నిజామాబాద్ జిల్లా ధర్పల్లి గ్రామీణ భారీ వర్షాలతో హునాజ్పేట్ ముత్యాల చెరువు తెగిపోవడంతో వాడి గ్రామంలోని వరద నీరు వచ్చి నష్టపోయిన గ్రామాన్ని యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయించి ఆదుకోవాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి అన్నారు. శనివారం ధర్పల్లి మండలంలోని వాడి గ్రామం నడిమితాండా, బీరప్ప తాండాలను పరిశీలించారు. నష్టపోయిన బాధితులతో మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్న నాయకులు, అధికారులు గ్రామాన్ని ఆదుకోవడంలో విఫలమైందని అన్నారు. ఇళ్లలోకి వర్షపు నీరు వచ్చి ఇంట్లో ఉన్న బియ్యం, సామాగ్రి, వస్తువులు తడిసిపోయి ఇబ్బందులకు గురవుతున్నారని బీజేపీ పార్టీ పక్షాన ఆదుకుంటామన్నారు. అరవింద్ ఫౌండేషన్ ద్వారా బియ్యం, నిత్యావసర వస్తువులు దినేష్ కులాచారి కార్యకర్తలతో కలిసి బాధితులకు అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలాంటి పథకాలు ప్రజలకు అందలేవన్నారు. రైతులు పంటలు కూడా పోవడం బాధాకరమన్నారు. నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
ఏదైతే భయంకరమైన వర్షాలు కూర్చాయో ఈ గ్రామాలు వెలిసి నుంచి వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా ఇలాంటి వర్షాలు ఎప్పుడు చూడలేదు. ఇది ప్రకృతి వైపరీత్యం, ఎవరో చేసిన తప్పు కాదు ఇది, భగవంతుడు. ఎందుకంటే మనం కామారెడ్డిలో చూసుకున్నాం, ఇవాళ మన దగ్గర ఇందూరులో చూస్తున్నాము. ముఖ్యంగా రూరల్లో ఇటు ధర్పల్లి మండలం అలాగే సిరికొండ మండలం బాగా డ్యామేజ్ అయింది. అలాగే ఇందల్వాయి మండలంలో చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఇదంతా చూసిన తర్వాత ఆ రోజు నుంచే మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు వీరి యొక్క జిల్లా యంత్రాంగంతో మాట్లాడుతూ, నిత్యం మాతో కూడా మాట్లాడుతూ, మండల పార్టీ అధ్యక్షులు, మండల ముఖ్య నాయకులతో మాట్లాడుతూ, మొన్నటి రోజు అసలు ఎలాంటి పరిస్థితి ఉంది, మనం ఏ రకంగా వాళ్ళని బతికియ్యాలని చెప్పి ఆలోచన పెట్టాం. నిన్నటి రోజు వాళ్ళ ఇళ్ళల్లో వండుకునేందుకు వంటలు లేవు, అసలు ఏం పరిస్థితి లేదని తెలిసి నిన్న వాటరు భోజనం వసతి చేశాం. ఇలా ధర్మపురి ఫౌండేషన్ నుంచి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు ఈ మొత్తం వాడి కానీ, లేకపోతే తాండాస్ కానీ ఏవైతే, అలాగే చిన్నపల్లి కానీ, లేకపోతే మన ఇందల్వాయి తాండాలు కానీ, కొండూరు కానీ, పెద్దవాళ్ళగూడ కానీ, చిన్నవాళ్ళగూడ కానీ, సిరికొండ మండలంలో మిగతా దగ్గర కూడా ధర్పల్లి మండలంలో ఏవైతే వాస్తవంగా నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలను ఆదుకునేందుకు ధర్మపురి ఫౌండేషన్ నుంచి ఐదు కిలో బియ్యం, ఆయిలు, అలాగే పప్పు, ఉప్పు, కారము, పసుపు ఇవన్నిటితో కూడిన ఒక నిత్యావసరాల కిట్టును ఈరోజు వారు ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా చాలామంది రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు, వాళ్ళ గోడు వినేవారి పరిస్థితి లేదు. ఇల్లు మీద స్లాబ్ అట్లనే ఉంది, కిందికే భూమి అంతా పోయేసింది, కిందికేసి ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా ఒక్కడి కూడా పనికి రాకుండా అయింది. వాళ్ళ వారి పరిస్థితి చూస్తున్న రోజు కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఒక తల్లి చూస్తున్నాడు, మొన్ననే కొడుకు దుబాయ్లో చచ్చిపోయిందని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఆ తల్లి ఉండే, ఆ తల్లి పరిస్థితి ఎలా ఉన్న బోర్లు పొలాలకి ఉన్న బోర్ల కాడికి కొట్టుకుపోయినాయి. అసలు నేను ఏం చేయాలి, నేను ఎందుకు బతకాలి, నేను ఏదైనా దాగి తెస్తే అయిపోతుంది కదా అని బాధతో ఆమె మాట్లాడుతుంటే నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాతనే అరవింద్ గారు నిత్యం కూడా తన ఫౌండేషన్ ద్వారా చిన్న గుండెల ఏదైతే చిన్నారి గుండెలకు ఆపరేషన్ చేయించడము, లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవడము, ఏ ఫౌండేషన్ నుంచి ఏ అవసరం వచ్చినా కానీ ఈరోజు ఇంత విపత్తు వస్తే ఇంతవరకు ఎవరూ స్పందించలేదు. కానీ ఒక ధర్మపురి అరవింద్ గారే ఇలా స్పందించి వారు వెంటనే వారంతల వారు ఎవ్వరు కూడా అడగలే ఇక్కడి నుంచి. నాకు మొన్న ఫోన్ చేసి, దినేష్ భాయ్ మనము ఏం చేద్దాం, వాళ్ళను ఏమి ప్రభుత్వం ఆదు